అబ్బా నాది నల్లమల్ల కాబట్టి నల్లమల్ల అని పిలుచుకోరా బాగుంటుంది అని ఆయన పెట్టిండు. అది ఆయనకి ఇచ్చింది.
హలో.
అది సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ డెమోక్రటీ అని భారత రాజ్యాంగాన్ని రక్షించాలిరా, మరో ప్రమాదం జరగబోతుంది భారత రాజ్యాంగానికి ఈ దేశంలో అని చెప్పి సేవ్ కాన్స్టిట్యూషన్ సేవ్ డెమోక్రటీ అని చెప్పినటువంటి గద్దరన్నకు జోహార్ చెప్పుకుంటూ, భారతదేశం లౌకిక రాజ్యం, కులం మతంతో సమ్మేళనం లేకుండా ఏ మతం సిక్కులున్నని, బౌద్ధులున్నని, జైనీలున్నని, క్రైస్తవులు ఉండని, ముస్లింలు ఉండని ఈ దేశంలో లౌకిక రాజ్యం మన దేశం.
హలో.
మన దేశం సర్వమత సమ్మేళనం అని చెప్పేది. డెమోక్రటీ బాగుండాలి, సేవ్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగం రక్షించబడినప్పుడే మనల్ని మనం రక్షించుకుంటామని చెప్పిన మహానుభావునికి జోహార్ చెప్పుకుంటూ, ఓహో
ఆ
బానిసలారా లెండిరం ఈ పంచను బతుకులు వద్దురా,
అరే బానిసలారా ఈ బాంచను బతుకులు వద్దురా.
బానిసలారా లెండిరం ఈ పంచను బతుకులు వద్దురా.
ఆ బానిసలారా ఈ బాంచను బతుకులు వద్దురా.
ప్రియమైన బానిసలారా, అధికారం, దౌర్జన్యం, అణచివేత, దోపిడీ ఉన్నన్నాళ్ళు ఈ భారతదేశంలో మనిషిని మనిషిని దోచుకుంటూనే ఉంటాడని చెప్పి మాట్లాడిన గద్దరన్నకు బానిసలారా లెండిరం ఈ పంచను బతుకులు వద్దురా.
అరే బానిసలారా ఈ బాంచను బతుకులు వద్దురా.
అడక తింటని ఆకలి తీరదు, ఆకలి తీరదు, గుద్ది గుంజుకుందామురా.
బానిసలారా ఈ బాంచను బతుకులు వద్దురా. బానిసలారా ఈ బాంచను బతుకులు వద్దురా.
జన్మనిచ్చిన తల్లి అమ్మ బతుకులో రాజ్యాధికారంలో సగం సగం కాకుండా నీ దాస్య శృంఖలాన్ని ఎలా తెంచేస్తావు తల్లి అని చెప్పిన గద్దరన్న, నాకు జన్మనిచ్చిన తల్లి, నా తోడ పుట్టిన చెల్లి,
నాకు జన్మనిచ్చిన తల్లి, నా తోడ పుట్టిన చెల్లి,
ఎన్నాళ్ళి కన్నీళ్ళు ఆ కన్నుల నిండా నీళ్ళు,
ఆ ఎన్నాళ్ళి కన్నీళ్ళు, ఆ కన్నుల నిండా నీళ్ళు,
నువ్వు బతుకును మార్చే శక్తివి అమ్మా, నువ్వు బతుకును మార్చే శక్తివి తల్లి, నువ్వు బతుకును మార్చే శక్తివి, దాస విముక్తి దాతవి, బతుకును మార్చే
బతుకులు మార్చే శక్తివి, ఈ దాశముచు నా తల్లివి.
నువ్వు సింగులు ఎక్కిత సారా సింహం పరుగులు తీసో, తూలు దుంకుతంటుందో, తోక ముడుచుకొని ఉరుకో, అమ్మా నీకు వందనం, మా తల్లి నీకు వందనం.
అరే అమ్మా రండిరా ఈ బాంచను బతుకులు వందనం.
బానిసలారా బానిసలారా లెండిరా, ఈ బాంచను బతుకులు వద్దురా.
అరే బానిసలారా రండిరా ఈ బాంచను బతుకులు వద్దురా.
నవతరమా యువతరమా నువ్వు మీసాలన్నవ యవనమా, రేపటి రాజ్యం మీదే. నవతరమా యువతరమా భవిష్య భారత భాగ్యమా.
నవతరమా యువతరమా భవిష్య బానిస వందమా.
నవతరమా యువతరమా భవిష్య భారత భాగ్యమా.
నవతరమా యువతరమా భవిష్య బాధ్యత వందనమా.
ఏ దేవేందర్, సైడ్
తల్లిదండ్రుల స్వప్నమా, అమర ప్రేమికుల దీపమా.
సైడ్కుండా అబ్బా,
ఆ తల్లిదండ్రుల స్వప్నమా అమర ప్రేమికుల దీపమా.
నిరాశ నిస్పృహ నిరుద్యోగము
నిల్చో ఉంటారు, ఫోటోగ్రాఫర్ సైడ్గా ఉంటారు కదా,
నలుగుతున్న న్యాయమా ధర్మమా స్వర్గమా. బానిసలా
బానిసలారా రండిరా ఈ బాంచన బతుకులు వద్దురా.
బానిసలా
బానిసలారా రండిరా ఈ బాంచన బతుకులు వద్దురా.
ఫోటోగ్రాఫర్ సైడ్గా ఉంటారు అప్పుడే.
రాజకీయ బానిసలారా, ఎక్కే సింహాసనం బొక్కితే రాదు బిడ్డ అని చెప్పింది గద్దరన్న. రాజకీయ బానిసలారా ఈ రాజీ బతుకులు వద్దురా.
రాజకీయ బానిసలారా ఈ బాంచను వద్దురా.
రాజకీయ బానిసలారా ఈ రాజీ బతుకులు వద్దురా
ఆ రాజకీయ బానిసలారా ఈ రాజ బతుకులు వద్దురా.
వద్దురా. ఒకే మనిషికి ఒక ఓటురా, నోటుకు బలి పెట్టొద్దురా.
అరే ఒకే మనిషికి ఓటురా, ఈ నోటుకు బలి పెట్టొద్దురా.
బాబాసాహెబు బాటరా, భావితరాల పాటరా,
అరే బాబా సాహిబ్ బాటరా ఈ బానిసలారా బాటరా.
భావితరాల భారత మాత రాజ్యాంగం 7 తరాల జ్ఞాన యుద్ధముల గ్రంథం. కొడతానే ఉన్నాడు, ఎందుకు ఆపుతున్నారు మీరు? భారత మాత రాజ్యాంగం 7 తరాల జ్ఞాన యుద్ధము గ్రంథం. భారత మాత రాజ్యాంగం అభాగ్యుల ఆయుధం.
అరే భారత రాజ్యాంగము అబాయుల ఆయుధం.
7 తరాల జ్ఞానం, జ్ఞాన యుద్ధముల గ్రంథం, వేదం శాస్త్రం. బోలో రే జై భీమ్, జై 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 భీమ్.
అరే జై భీమ్ జై భీమ్ జై భీమ్.
బోలో రే జై భీమ్, జై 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 భీమ్.
అరే బోలో రే జై భీమ్, అరే జై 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 భీమ్.
जोर से बोलो, प्यार से बोलो, हम जोर से बोलो, प्यार से बोलो, दिल से बोलो, हम बोलो रे जय भीम, जय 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 भीम।
అరే బోలో రే జై భీమ్, అరే జై జై భీమ్ భీమ్.
हम हरिओम बोलो रे जय भीम, जय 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 भीम। बोलो
బోలో రే జై భీమ్, అరే జై భీమ్ జై జై భీమ్ భారత్.
జై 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 భారత రాజ్యాంగం వర్ధిల్లాలన్నారు. భారత రాజ్యాంగం భారత రాజ్యాంగం జోహార్ గద్దరన్న, జోహార్ గద్దరన్న.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జోహార్ జోహార్. జోహార్ జోహార్.